అందరికీ నమస్కారం. నేను నౌపాడ భరత్ వికాస్. కోటబొమ్మాళి సంఘం గౌరవ అధ్యక్షులైన నౌపాడ హరిప్రభాకర్ గారు మా నాన్నగారి మాటల్లో ఈరోజు కోటబొమ్మాళి కరణాల తాలూకా విషయాలు, చరిత్ర వినేద్దాం రండి.
అందరికీ నమస్కారం. నా పేరు హరిప్రభాకర్ రావు, ఇంటి పేరు నౌపడ, మాది కోటబొమ్మాలి గ్రామం. నేను కోటబొమ్మాలి శిష్టకరణ సంఘానికి గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే జిల్లా శిష్టకరణ సంఘానికి సంయుక్త కార్యదర్శిగా కూడా ఉన్నాను. కోటబొమ్మాలిలో పేరెన్నికగన్న, ఉత్తరాంధ్ర జిల్లాలో పేరెన్నికగన్న శ్రీ కొత్తమ్మవారి దేవస్థానానికి నన్ను గౌరవనీయులు మా నియోజకవర్గ శాసనసభ్యులు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు గతంలో నాకు ఆయన సోదరుడు కింజరాపు ఎర్రన్నాయుడు గారు స్వర్గీయ నాకు కొత్తమ్మ తల్లి దేవస్థానానికి చైర్మన్గా చేశారు. ఇది చరిత్రలోనే ఒక అధ్యాయం అని చెప్పుకుంటున్నాను. ఎందుకంటే శిష్టకరణాలకి ఈ విధమైన పదవి రావడం మా కోటబొమ్మాళి చరిత్రలోనే ఈ ఇది చెప్పుకోదగ్గ విషయం. నాకు ఆ పదవి ఇచ్చిన తర్వాత మూడు సంవత్సరాలు నేను ఆ పదవిలో ఉండి ఈ కొత్తమ్మ తల్లికి సేవ చేసే భాగ్యం కలిగినందుకు కింజరాపు సోదరులకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆంధ్రభూమిలో ముప్పై మూడేళ్ళు విలేకరిగా పనిచేశాను. వృత్తిరీత్యా ఫోటోగ్రాఫర్గా ఒక ఇరవై ఏళ్ళు ఫోటో స్టూడియో పెట్టుకొని ఇక్కడ కోటబొమ్మాళిలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం జరిగింది. కళాభారతి శ్రీ కొత్తమ్మ తల్లి నాటక కళా సమితి అనే సంస్థను మేము స్థాపించి సుమారు ఒక ముప్పై ఏళ్ళుగా నాటకాలు, నాటికలు వేసి ప్రశంసలు పొందాం. అలాగే కొత్తమ్మ తల్లి జాతర ఉత్సవాల్లో కూడా చాలాసార్లు మేము ఈ మా ప్రదర్శన నాటక నాటకాలు ప్రదర్శన చేసాం. కోటబొమ్మాళి శిష్టకరణ సంఘానికి యువకుడు బెహ్రా రాజేష్ కుమార్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. నేను గౌరవ అధ్యక్షుడిగా ఆ సంఘానికి ఉన్నాను.
కోటబొమ్మాళి గ్రామ చరిత్ర కోసం నాకు ఈ లేఖా బృందం సభ్యులు నాకు ప్రశ్నించడం జరిగింది. నాకు తెలిసిన వివరాల మేరకు నేను తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఇందులో ఎటువంటి పొరపాట్లున్నా మా గ్రామ పెద్దలు నాకు క్షమించమని కోరుతున్నాను. ముఖ్యంగా కోటబొమ్మాళిలో కోటబొమ్మాళి శిష్టకరణాలంటే శ్రీకాకుళం జిల్లాలోనే కాకుండా ఉత్తరాంధ్ర జిల్లాలోనే కాకుండా ఇందాక చెప్పిన విధంగా వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్ర, తెలంగాణ జాతీయ స్థాయిలో కూడా ఈ గ్రామానికి ఒక మంచి పేరు ఉంది. ఈ మంచి పేరు రావడానికి కారణం పూర్వం ఇక్కడ వందలాది కుటుంబాలు కరణాలు ఉండేవారు. వారు కరణాల వీధిని ఈ మా గ్రామంలో ప్రత్యేకంగా ఒక కరణాల వీధి సుమారు వందలాది కుటుంబాలు ఆ వీధిలో నివసిస్తుండేవాళ్ళు. ఒక్క కరణాల వీధే కాకుండా దాసుడి గారి వీధి, మణిపాతుని వీధి, మాల్కోదార్ వీధి అని మళ్ళీ అందులో వేరు వేరు పేర్లు పెట్టుకొని అక్కడ నివసిస్తుండేవారు. అందరూ పూర్వం నుంచి మంచి పేరు ప్రఖ్యాతులుగా ఉండి ఉండేవారు. కోటబొమ్మాళికి ఆ పేరు ఎలా వచ్చిందంటే పద్నాలుగు వందల నలభై ఏడులో గజపతి రాజుల వంశానికి చెందిన వనమాలి అనే వ్యక్తిని ఇక్కడ నియమించి ఇక్కడ భూములన్నీ ఆ తాలూకా పర్యవేక్షణ చే చేయమని చెప్పి ఆ భూములన్నీ అప్పగించడం జరిగింది. ఆయన అలా చూస్తుండగా ఈ వనమాలి అంటే మన ఒడియాలో బొనమాలి అంటారు. అదే పేరు నామకరణంగా బొమ్మాలి అని వచ్చిందని ఒక నానుడి ఉంది. ఆ తర్వాత పురుషోత్తమ గజపతి రాజు అని తర్వాత వచ్చి ఆయన ఈ కరణాల తాలూకా తెలివితేటలని గుర్తించి వీరి ఈ గ్రామంలో ఉంటే ఈ గ్రామ అభివృద్ధితో పాటు ఇదంతా అభివృద్ధి జరుగుతుంది అని వారు ఏం చేశారంటే ఒక పక్కన ఉన్న జలుమూరు, అలాగే పట్టుపురం తదితర గ్రామాల్లో ఉండే కర్ణాలని కోటబొమ్మాళి తీసుకొచ్చారు. అందులో ముఖ్యంగా పట్నాయకిని, మణిపాత్రుని, రఘుపాత్రుని, చౌదరి, సదాశివుని తదితర ఇండ్ల పేర్లతో ఉన్న వారిని ఇక్కడ తీసుకొచ్చి వారికి ఒక్కొక్కరికి వారి ఉపాధి కోసం ఒక్కొక్కరికి వంద గరిసెలు పండే భూమిని ఇనాముగా ఇచ్చి వీరికి ఈ గ్రామంలో స్థిరపడేట్లు చేశారు. అయితే వాళ్ళు ఈ వాళ్ళతో పాటు ఈ గ్రామాభివృద్ధికి శిష్టకరణలు ఎంతో కృషి చేశారు. కోటబొమ్మాళిలో డెబ్బై శాతం భూమి కరణాలకే ఉండేది.
కాలక్రమేణా వీళ్ళంతా ఇక్కడ నివసిస్తుండి ఇక్కడ ఉంటుండగా ఆ ఇతర ప్రాంతాలకి వలస వెళ్ళిపోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. రాను రాను ఆర్థికంగా చితికిపోయి ఇక్కడ ఉన్న భూములు వదులుకొని ఇతర ప్రాంతాలకి ఉద్యోగం, వ్యాపారం, ఇతర కారణాలుగా కారణాంతరాల వల్ల వలస వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోగా మిగిలిన వారు కొంతమంది ఉన్నారు. పెద్దలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఉండే మిగతా కుటుంబాల వారు రాను రాను ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోయి లేక చాలా ఆర్థికంగా చాలా వెనుకబడి ఉండి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో కొంతమంది ఉండిపోయారు. శిష్టకరణ సంఘాన్ని ఓబీసీలో చేర్చడానికి కృషి చేస్తున్న జాతీయ అధ్యక్షుడు డివి కృష్ణారావు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పోలువంత ఉమామహేశ్వరరావు గారు, అలాగే సా జిల్లా సంఘ అధ్యక్షులు డి శ్రీనివాసరావు గారు, అలాగే కార్యదర్శి సదాశివ కృష్ణ గారుతో పాటు వీరందరూ వీరందరూ కలిసి ఢిల్లీలో ఢిల్లీ స్థాయిలో కృషి చేస్తున్న జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులతో పాటు కేంద్ర మంత్రి గౌరవనీయులు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి గౌరవనీయులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. మన సంఘానికి మద్దతు ఇస్తూ ఓబీసీ జాబితాలో చేర్చడానికి చాలా ప్రయత్నాలు ఇప్పటికే జరిగాయి. దాదాపు అది ఆ పని పూర్తి కావడానికి వచ్చిందని మన సంఘ నేతలు తెలియజేస్తున్నారు. అందుకు నేను మా శిష్టకరణ కులం అందరి తరఫున నేను వారి అందరికీ కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే అక్కడ ఢిల్లీ స్థాయిలో మన కులానికి చెందిన నౌపడ సత్యనారాయణ గారు దగ్గరుండి అన్ని కార్యక్రమాలు కూడా పర్యవేక్షిస్తూ మా ఈ సంఘానికి ఎనలేని చేయూతనిచ్చి అక్కడ పనులు నన్ను సహాయ సహకారాలు అందించడానికి కృషి చేస్తున్న కృషి చేసినందుకు సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా లేఖా బృందం వారికి నేను అభినందిస్తున్నాను. శిష్టకరణ కుల చైతన్యం కోసం, అభివృద్ధి కోసం వారు చేస్తున్న కృషి ఎనలేనిదని చెప్పక తప్పదు. ఎందుకంటే వారు లేఖ పత్రిక స్థాపించి నాలుగేళ్ళయింది. ఈ నాలుగేళ్ళలో ప్రతి నెల ఆ లేఖ ద్వారా శిష్టకరణాలకు చెందిన వివిధ అంశాలు తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ తదితర మొత్తం జా మొత్తం దేశంలో పలు ప్రాంతాల్లో ఉండే కరణాల తాలూకా విశేషాలను ఈ పత్రిక ద్వారా అందించి ప్రజలందరికీ మా ముఖ్యంగా కరణాలకి చైతన్యం చేసినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందిస్తున్నాను. ఈ లేఖ బృందం అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా స్థాపించి దానిలో కూడా ఈ శిష్టకరణాల తాలూకా అభివృద్ధి గురించి ఈ ప్రచారం చేస్తున్నందుకు మరొకసారి వారికి అభినందిస్తూ, నాకు కూడా ఈ అవకాశం ఇచ్చి దీనిలో మాట్లాడినందుకు మా మాట్లాడించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.